ఆదోని నియోజక ప్రజలకు, మా 31వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారం అమ్మ. రేపు 13 సోమవారం ఎన్నికలు జరుగుతున్నాయి. మేము ఒకటేనమ్మా కోరుకునేది, అభివృద్ధి ఎక్కడైతే జరుగుతుందో మీ అందరికీ తెలుసు. 2014 నుంచి 2019 వరకు మన వార్డులో ఎలా ఉందో, 2019 తర్వాత ఎలా అభివృద్ధి అయిందో మీ ప్రజలకి అందరికీ తెలుసు. ఇలా రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి, ట్యాప్స్ ఏమి, బోర్లు ఏమి, ఎక్కడైనా కరెంట్ పోల్ సమస్య కానీ, ఏదైనా వాటర్ సప్లై అయినా కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, ఏదైనా కానీ మేము అన్ని దగ్గరుండి చూసుకున్నామమ్మా. ఇది మీ అభివృద్ధికే వదిలేస్తున్నానమ్మా. మాకు వేయండి, మీకు వేయండి అనేది కాదు. ఈ ఓటు హక్కు అనేది అందరికీ ఉంది. మీ మనస్తత్వానికే వదిలేస్తున్నాను. మీరు చేసింది చూశారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఏం చేసినామో మా ప్రజలకు అందరికీ తెలుసు. మా మర్చిపోద్దండి అమ్మా. ఇలాగే ఇంకా అభివృద్ధి కోరుకోవాలనుకుంటే మళ్ళా మన జగనన్న రావాలమ్మా, మన సాయన్న రావాలి. సాయి ప్రసాద్ రెడ్డి అన్నకి, మన జగనన్నకి, రెండు ఎంపీకి ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తు ఓటేయండి అమ్మా, ఓటేయండి. నా పేరు బి ప్రతిమ అమ్మ, నేను 31st ward councillor.